ఏంట్రా చక్రవడ్డీ వాడిలాగా వసూలు చేస్తున్నాడు?
ఆగరా బాయ్ ఆగా.
ఇప్పుడు ఒక మీటర్ వడ్డీ
వసూలే.
రాబోయ్.
హలో, లైసెన్స్ ఆర్సీ బుక్ అన్నీ ఉన్నాయి, ఎందుకు తాళాలు తీస్తున్నారు?
ఏ ఏంటి లైసెన్స్ ఆర్సీ బుక్ ఉంటూ వన్ వేలో వచ్చేస్తా?
చూడరా, అన్నీ ఉంటే వీడు వన్ వేలో వచ్చేస్తాడా?
సార్ నేను ఈ ఊరికి కొత్త.
నేను ఈ ఊరికి పాత ఉన్నాను.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
ఏంటయ్యా ఇది కూడా ఓ ప్రశ్నేనా? ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇచ్చేసి పోవాయా. ఏ తమ్ముడు ఆగు ఆగు. లైసెన్స్ ఉందా?
ఉంది సార్.
ఊరికి కొత్త?
ఏ మీరు నాకేసానా?
నీ కేసు కాదు, మా కేసు వేరేలే. రెండు బైక్లో ఆరుగురు రాకూడదంట.
మేము ఐదుగురే వచ్చాం, నన్ను ఇద్దరు కింద లెక్కట్టాడే వాడు.
సరే అది పోనీలే, ముగ్గురు వెళ్ళే ఆటోలో 30 మంది వెళ్ళొచ్చంట, రెండు బైకులో ఆరుగురు వెళ్ళకూడదంట.
అవును
కమిషన్ అడిగాడు, మా చేతులు డబ్బు లేక మా వాడిని పంపించాం. ఈ రోజు కానీ వాడి కమిషన్ ఇచ్చేస్తే మేము ఎప్పుడన్నా తిరగచ్చంట.
అది సరేలే, నువ్వు కూడా నిచ్చుకుంటేనే ఇక్కడి నుంచి కదిలేది.
ఎందుకు? మనమేగా ఇక్కడి నుంచి వెళ్ళలేం, వాడినే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేద్దాం.
అర్థం కాలేదే.
ఇప్పుడు అర్థం అవుద్ది.
నాకు చూడడం తెలుసులేవా, అన్ని పేపర్లు కరెక్ట్గా పెట్టుకున్నాం, మేము ఎలాగరా బతకడమా? ఈ పాపకి ఇంకా నువ్వు లైసెన్స్ తీసినట్లేదు. పాప నువ్వు ఇంటికి వెళ్ళి ముందు ఒకసారి స్టేషన్కి వచ్చి వెళ్తే బాగుంటుందేమో.
అయిపోయాడు రా వీడా.
Contact control room, contact control room.
నన్ను సిన్సియర్గా పనిచేయనివరా ఏంటి వీళ్ళు?
చాలా బాగుంది, లేట్ గా వచ్చిన ఫాస్ట్ గానే ఉన్నావు.
హలో సార్జన్ ప్రసాద్ మాట్లాడుతున్నాను.
Hello, ఏమయ్యా నీకు అసలు బుద్ధి ఉందా?
సారా నేనే సారా, మిమ్మల్ని కలుస్తానండి.
చేసేది పోలీసు ఉద్యోగమేనా? ఏం చేస్తున్నావు అక్కడ?
నేను ఆఫీస్కి వచ్చి కలుస్తాను సారా, చాలా పిల్లగలవనండి, నన్ను ఇబ్బంది పెట్టకండి బాబు.
వాళ్ళతో కబుర్లు చెప్తున్నావా లేకపోతే పాటలు వింటున్నావా? పాటలు వింటానికి నీకు ఉద్యోగం ఇచ్చింది, బుద్ధుందా నీకు అసలు?
సారా సస్పెండా? అయ్యా అందరి ముందు నన్ను తిట్టకండి బాబు, నా పరువు పోద్ది ఇక్కడ.
బాధ్యతకు ఉద్యోగం చేస్తున్నావా? ఇదిగో చూడు, నువ్వు ఒకసారి స్టేషన్ రా, నీ పని చెప్తాను.
అయ్యా దయచేసి నేను ఆఫీస్కి వచ్చి తమని కలుస్తానండి.
ఏంటి నువ్వు రావయ్యా చెప్తాను, వచ్చావనుకో సస్పెండ్ చేసి పారేస్తాను.
సస్పెండా? అయ్యా సార్ నేను మిమ్మల్ని స్వయంగా వచ్చి కలుస్తానండి.
సార్ ఏవో అడిగారే, కావాలా?
ఎలవాయా, నేనే ఇప్పుడు ఆపదలో ఇరుక్కున్నానా? ఇదిగో నీ తాళాలు తీసుకో.
ఇంత అందమైన కాలేజీలో జిబ్బా వేసుకుని పేడతో వస్తున్నాడే, వాడి పని పడతాను చూడు. రే ఇట్రారా.
ఏంటి పిలిచావు?
నువ్వు నాని డైరెక్టర్ సూర్యావని అనుకుంటున్నావా?
అలా నీతో చెప్పానా?
మరైతే పర్చూరు బ్రదర్స్ కి దగ్గర చుట్టమా?
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
సరే, నువ్వు కాలేజీకి చదువుకోవడానికి వస్తున్నావా కథలు రాసుకోవడానికా?
చదువుకుంటూ కథలు రాయటానికి.
ఏం కథ రాసావు?
కొత్తగా ఒక కథ.
దాన్నే చెప్పమంటున్నా.
ఒక అందమైన యువకుడు, సారీ యువకుడు.
నాలాగా? సరే చెప్పు.
ఆ యువకుడు 38 ఏళ్ల అమ్మాయిని ప్రేమిస్తాడు.
రే 38 ఏళ్ళకు వచ్చేది ప్రేమ కాదురా, అది వేరే.
మధ్యలో మాట్లాడితే నేను చెప్పలేను.
నా తలరాత వింటానులే.
ఆ యువకుణ్ణి 18 ఏళ్ల అమ్మాయి మోజు పడుతుంది.
రే నాకు ఏమాత్రం అర్థం కాలేదురా.
అదే ఇక్కడే ఒక ట్విస్ట్ పెట్టాను.
అదేం చూస్తో చెప్పురా.
ఆ 38 కూతురే ఈ 18.
ఇప్పుడు అర్థమైందిరా. వాడు ఆ పాపను లవ్ చేస్తే ఆ పాపకు పాప వీడిని లవ్ చేస్తుంది.
కరెక్ట్.
సర్వనాశనం. టైటిల్ ఏంటో చెప్పు.
నీకు 18, నీ అమ్మకు 38.
ఏ ఊరు నుంచి వచ్చావు?
చలం, సింహాచలం.
ఊరు పేరే కదరా అడిగాను, ఎందుకురా భయపెడతాను నన్ను? ఇదిగో ఎక్కడన్నా నువ్వు నోరు తిప్పడం చూసానా చంపేస్తాను. పో వెళ్ళరా.
అసలు ఈ కథలో నేనేం చెప్పబోతున్నాను అంటే,
రే నోరు మూసుకునే లేవు.
మరి నేను
నువ్వు ఆల్రెడీ మూసుకునే ఉన్నావురా.
ఇది చూసావా?
ఎక్కడి నుంచి నా కొట్టుకొచ్చావు?
పొద్దున పోలీసులందరికీ పాట వినిపించాడే వాడిదారా ఈ బైకు.
వాడెందుకు వచ్చాడు ఇక్కడికి? ఓ వీడు కూడా స్టూడెంటేనా? పొద్దున్న గోల చేసినప్పుడే అర్థమైందిలే. Hello,
Hi, I'm Santosh, third year BCom join అయ్యాను.
ఇంతకుముందు ఏ ఊర్లో చదివారు?
కాకినాడలో.
అంటే థర్డ్ ఇయర్ మాత్రం జాయిన్ అవడానికి ఇక్కడికి వచ్చారా?
బుద్ధుందా? వాడే ఇక్కడికి రాలేదు, అక్కడి నుంచి తరిమేశారు. ఊరికే మాట వరుస కన్నాను అంతే. ఇలా చెప్తేనే కదా నిజాలు బయటపడతాయి. ఓ వీళ్ళ సంగతా? వీళ్ళు ఎప్పుడు ఇంతే, వీళ్ళు ఇక్కడికి చదువుకోవడానికి రాలేదు, ఫిలిం చూపిస్తూ ఉంటారు జంటా బామల్లాగా.
రేపు వెళ్దామని చెప్తున్నాను కదా.
చూసావా, ఏదో రూమ్ లో ఉన్నట్టే ఫీల్ అవుతున్నారు చూడు.
రూమ్ లో ఉంటే ఏం చేసుకుంటారు?
వాళ్ళు ఏదో ఆడుకుంటారు, ఆ ఆటలు మనకెందుకు? చూడరా వీడెక్కడికి ఆడుకోవడానికి వెళ్తున్నాడు. ఓ వాళ్ళ దగ్గర నుంచి నోట్స్ తీసుకుందామనా?
అది ఎందుకు నిలబడున్నారు? హ్యాపీగా పడుకోవచ్చుగా.
కాలేజీ కొత్త
కొత్త పాత తర్వాత చెప్తాను, ముందు నేను చెప్పేది విను.
పర్వాలేదే, నువ్వు చెప్పేది చాలా కొత్తగా ఉంది. నువ్వు చెప్పినట్లుగానే నాకు కూడా నువ్వు ఎవరితోనైనా కనెక్షన్ చెయ్యి. సరేరా, క్లాస్.
మొదటి రోజే క్లాసుకి పిలుస్తున్నావే, ఇదేమన్నా బాగుందా?
మనకన్నా దారుణంగా ఉన్నాడు. సరే ఎక్కడికి వెళ్దాం?
మనసుకు హాయి కలిగించే చోటు, ఎక్కడికైనా వెళ్దాం.
ఓడి బాబా
వాడెవడు?
ఏమండి, మా అమ్మాయి, అయ్యో, మా అమ్మాయి.
రండి రండి, తీసుకువెళ్తాను. ఏమైంది?
ఎవరో ఒకరు మా అమ్మాయిని తీసుకెళ్తున్నారు.
భయపడకండి భయపడకండి, నేను ఉన్నాను కదా. ముందు మీరు పైకి కూర్చోండి. అలా నైస్ గా కూర్చొని మీ రైట్ హ్యాండ్ తీసి నా షోల్డర్ మీద పెట్టండి.
త్వరగా వెళ్ళండి.
భయపడకండి, మీ ఎడం చేయి తీసి అలాగే నా నడుం చుట్టూ వేయండి. వెళ్దామా? భయపడకండి నేను చెప్పాను కదా, ఈ హోడీ బాబా ముందు ఎవ్వడి ఆటలు సాగవు. ఇప్పుడు చూడు.
జాగ్రత్త, తీసుకెళ్ళండి. త్వరగా వెళ్ళండి. త్వరగా వెళ్ళండి.
ఎరా రే, నెల తక్కువ వెధవా, ఏంట్రా చూపు? ఎందుకు అంత స్పీడు? కింద పడితే కాళ్ళు చేతుల వరకు. నువ్వు కూతుర్ని లేపుకొచ్చేస్తే నేను తల్లిని లేపుకొచ్చేసా. నువ్వు హుస్సేన్ సాగర్కి వెళ్ళిపో, నేను లాడ్జ్కి వెళ్ళిపోతానా?
ఇప్పుడు అర్థమైందా? రే బొండగాడు ఎదురా రా, వాణ్ణి తోసుకెళ్దాం.
కంటిన్యూ ఉంటాడు.
ఎలాగోలా చేసేవ్వండి సార్, టైం అయిపోయింది, తొందరగా చేసేవ్వండి సార్.
అనవసరంగా టెన్షన్ చేయకు, ముందు నుంచి వెళ్ళవయ్యా. నా వల్ల కాదు, ముందు నుంచి వెళ్ళవయ్యా.
సార్ మీరు అనుకుంటే చేయొచ్చు సార్, కొంచెం ప్రయత్నం చేయండి సార్.
నా వల్ల కాదంటున్నా కదా, ముందు నుంచి వెళ్ళవయ్యా.
సార్ ఒక హెల్ప్ గా అనుకుని చేసేవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఇది హెల్పా? ఉదయాన్నే ఎందుకు నన్ను టెన్షన్ చేస్తావు? ఓడి బాబా,
ఎందుకు అనవసరంగా టెన్షన్ అయ్యి జుట్టు పీక్కుంటున్నావు? ఏంటి సమస్య?
10 రూపాయల వాటర్ సర్వీస్ చేయమంటున్నావు, వీలవుతుందా?
Customer satisfaction is our service.
Baba,
వాడుకదారుల తృప్తే మన సేవ. ఆయన ఆయనకున్న బడ్జెట్ చెప్పారు, మనం మన బడ్జెట్ లో చేద్దాంరా. సార్ డబ్బులు ఇవ్వండి సార్.
ఇదిగోండి సార్.
ఒరేయ్ వాటర్ బాటిల్ తీసుకురారా పో. వెళ్ళరా. సార్ తప్పు తప్పుగా తప్పు చేస్తే దాన్ని తప్పు అంటారు, తప్పు లేకుండా తప్పు చేస్తే దాన్ని అసలు తప్పే కాదంటారు. దాని అర్థం ఏంటనేది నా వాటర్ సర్వీస్ చూస్తే మీకే అర్థం అవుతుంది. వెయిట్ చేయండి.
అలాగే.
ఎంత మిగిలిదిరా?
8 రూపాయలు.
ఇది కంపెనీ సర్వీస్ ఛార్జ్ అనమాట.
ఇవి తాగి సర్వీస్ చేయబోతున్నారు sir?
No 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 no, service చేసేదే దీంతో. Open the mouth. ఇది నేను మీకు ఇచ్చే bonus. Now service over, you can go.
Sir, mechanic అంటే మీరు సార్.
<laughs> Thank you.
ఈ ఎదవను పక్కన పెట్టుకున్నారంటే మీ వ్యాపారమే చెడిపోద్ది. బాబా
హూడి బాబా నెక్స్ట్.
మా బాబాకి కన్న పిల్లలు అంటే ఫిగర్లు అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడు ఆంటీలు అంటే చాలా మోసపడతాడు.
డిస్టర్బ్ చేయొద్దు, అన్నయ్య చార్జ్ చేసుకుంటున్నాడు.
నువ్వు బూస్ట్ ఎక్కించుకున్నావా? సరే ఓకే, నేను చెప్పానుగా హోడీ బాబా అది వీడే. ఇప్పుడు ఆంటీకి లైన్ వేస్తున్నాడు, లైన్లోకి వస్తుందిలే.
ఏమిటి ఇంత లేటు?
కోపడికే బండి ఇంకా రెడీ కాలేదు. అవును, ఇల్లు బాగా లాక్ చేసావుగా.
అదంతా ఎప్పుడో చేసేసాను. ఇలా నన్ను ఒంటరిగా వదిలి ఎప్పుడు వెళ్ళకండి. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూస్తే ఎంత లోకువో.
పోయింది.
సరే రా వెళదాం.
ఒరే కలజోడు ఆగరా.
ఏంట్రా?
దబ్బగా. ఏయ్, వచ్చావు, నించున్నావు, నువ్వు చూసావు, నేను చూశాను, నేను చూశాను, నువ్వు చూసావు, నువ్వు చూసావు, నేను చూశాను, నేను చూశాను, నువ్వు చూసావు, నువ్వు చూసావు, నేను చూశాను. దానివల్ల ఇద్దరికి 5 నిమిషాలు సంతోషం. నువ్వు అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు కదా. నీ మొగుడు రాగానే నువ్వేదో పెద్ద పతివ్రతలాగా నన్నెందుకే వెధవం చేస్తున్నావు?
ఏంట్రా నువ్వు అనేది?
పోరా పిచ్చి పువ్వా,
రావే వెళదాం.
ఓపెన్ గా ఉండనంటున్నారు.
ఏంటి విప్పేసేమంటావా?
ఏంట్రా అంతలోనే వచ్చేసారు?
ఒక కొత్త ఫ్రెండ్ ఇంట్రొడ్యూస్ చేద్దామని. ఇతనే హోడీ బాబా.
అలా
మాకు దీనికి దీనికి అన్నిటికీ ఇతనే బాబా. నేను ఉదయం చెప్పానే, పోలీస్ మామని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించిన పార్టీ వీడే.
ఓ, ఆ పాట వినిపించిన పాట ఇతనేనా? I'm hoodie Baba Uday Kumar.
నా పేరు Santosh.
దమ్ము కొట్టే అలవాటు ఉందా?
ఇప్పుడే అలవాటు చేసుకుంటాను. హోడీ బాబా ఉదయ్ కుమార్ FCPS. ఇదేంటి FCPS? కొత్త డిగ్రీలా ఉంది.
చదువుకొని తీసుకున్నది కాదు, కష్టపడి సంపాదించింది.
FC అంటే ఫుల్ చెకప్, PS అంటే పంచర్ స్పెషలిస్ట్.
ఫుల్ గా ఓపెన్ చేసి చూడడంలో వీడు specialist.
Thank you, thank you. Next ఎక్కడికి?
కాలేజ్కి.
అయితే నేను వస్తాను రా.
నువ్వెందుకు కాలేజ్కి వస్తున్నావు?
ఏరా, మీరు నా షాప్కి వచ్చి అమ్మాయిలకి లైన్ వేసుకోవచ్చు, కానీ నేను మీ కాలేజ్కి వచ్చి లైన్ వేసుకోకూడదా? కొంచెం ఉండు, కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొస్తాను. ఎందుకంటే నాతో పాటు చదువుకున్న అమ్మాయిలంతా ఇప్పుడు మీ కాలేజీలో ప్రొఫెసర్స్ గా చేస్తున్నారు. నా కాలేజ్ కాస్ట్యూమ్.
ఓకే బాబా.
Hi Radhika, good morning. ఇదేనా రావడం?
Priya, good morning.
నేను చెప్పానుగా, ఇతనే నా fiancé.
Oh I see. Hello, ఎక్కడ పని చేస్తున్నారు?
Hi, it's a private company, Seagull software.
Okay, నేను క్లాస్కి వెళ్తాను, నువ్వు మాట్లాడేసిరా.
ఓకే bye.
Okay, Bye.
Bye.
ఈ కాలేజీలో 2013 మంది అమ్మాయిలు ఉన్నారు. అందులో 213 మంది అమ్మాయిలు ప్రేమలో మోసపోయారు.
ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం. మీ అనాథ శరణాలయం కోసం నా వల్ల అయింది.
అయ్యయ్యో, నేను రిసిప్ట్ బుక్ తీసుకురాలేదే.
No problem.
ఒక్కొక్క క్లాస్ లో కనీసం 3 మంది అమ్మాయిలు లైన్ లో పడతారు. వెళ్ళరా. నేనేం చెప్పాను? బాత్రూమ్ లెఫ్ట్ లో ఉంటే వీడు రైట్ లో వెళ్తున్నాడు. ఆహా, ఫిగర్ ని చూసిన వెంటనే వీడికి బాత్రూమ్ వచ్చిందా? రోజ్ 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 రోజా పువ్వా పువ్వేనుబా నవ్వేనుబా రోజు రోజు.
Hi Ritika, good morning. Tiffin చేశారా?
Good morning. చేశాను.
నాకు చాలు.
Time please.
8:50.
నా టైం కూడా మీకు ఫేవర్ గానే ఉంది.
ఏంటి?
నా వాచ్ లో 8:50, మీ వాచ్ లో 8:50 కరెక్ట్ గా ఉందన్నాను అంతే.
Useless fellows.
18 ఉంచుకుందామా 30?
అందరూ ఒక రకంగా తిరుగుతున్నారు.
అందమైన బామ్మలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే వెన్నెల అందాలు. ఏంటి Santosh, ఎవరు లేరు, ఒక్కడమే ఉన్నావేంటి?
ఏముంది బావా, ఎవరిని చూసినా సొల్లు కార్చుకుంటున్నారు. ఛ, ఇంతగా దిగజాతారని నేను అస్సలు అనుకోలేదు. అయ్యో, నీకంటే వాళ్ళే బెటర్. కారుతో తుడుచుకో.
కొంచెం ఎక్కువ. ఏం చెప్పండి Santosh, మనలాంటి యంగ్స్టర్స్ కి జీవితంలో ఆనందకరమైన క్షణాలు రెండే రెండు. ఒకటి నిద్రపోయేటప్పుడు, ఇంకోటి ఇలాంటి ఫిగర్స్ చూసి చొల్లు కార్చేటప్పుడు.
అయ్యో, ఇలా సొల్లు కార్చుకుంటే పర్లేదు బావా, ఒకటి చూస్తే టైం అడుగుతున్నాడు, ఇంకోటి చూస్తే టిఫిన్ తిన్నావా అంటున్నాడు.
కానీ ఎంత గబ్బు కొడుతున్నా స్నానం చేసావని మాత్రం అడగరు. నేను కూడా అడగను అనుకో.
రేయ్, ఓవర్ గా ఫీల్ అవ్వకు. ఈ కాలేజీకి నువ్వు ఇప్పుడే వచ్చావు, తన గురించి నీకు ఏరా తెలుసు? 2 years గా అమ్మాయి ఇక్కడే చదువుతోంది. ఒక్కొక్కడు ఎత్తుకు పై ఎత్తేశాడు, కానీ ఎవరికి సెట్ అవ్వలేదు. ఎవడైనా దాని దగ్గరికి వెళ్ళి తన గురించి కమెంట్ ఇచ్చినా కూడా తను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. I love you అని ఎవడైనా లెటర్ రాసిస్తే నో ఐడియా అంటుంది.
ఏ ఆ అమ్మాయి చదువురాదా?
ఈ కమంటే అక్కడ వద్దన్నాను. నాకు తెలిసి కాలేజీలోనే, కాలేజీ నుంచి తిన్నగా ఇంటికి, ఇంటి నుంచి తిన్నగా కాలేజీకి రావడం, సెలవు రోజుల్లో ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అనాథ పిల్లలకి డొనేషన్ కలెక్ట్ చేసుకోవడం, ఇదే తనకు తెలిసిన పని. అందంతో పాటు మంచి గుణం ఉన్న అమ్మాయిరా. చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకోవాలి,
లేకపోతే
ఉంచుకోవాలి. మీరు అసలు చదువుకోవడానికి వస్తున్నారట? ఆ అమ్మాయి తలకు రాసుకున్న నూనె దగ్గర నుంచి కాళ్ళకు వేసుకున్న చెప్పుల సైజు వరకు అన్ని లెక్క కట్టుకుని తిరుగుతున్నారు.
అంతేకాదు, లోపా వాడ కలర్ కూడా చెప్పగలడు.
దరిద్రపు వెధవల్లారా, వీళ్ళంతా చదువుకోవటం వల్ల ఇండియా ముందుకెళ్తుందా ఏమిటి? అవును, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల నువ్వేం బాగుపడతావా?
బావా, ఈ కాలం ఫిగర్ల గురించి నాకు బాగా తెలుసు.
ఏం తెలుసు?
సార్ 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 తెలియకుండా చేశాను సార్, వదిలేయండి సార్.
లవ్ లెటర్ ఇవ్వడానికి ముందరే ఉండాలి. ఏంటి ఏంటేంటి, నువ్వు నన్ను చూసావు, నేను నిన్ను చూశాను, అందువల్ల నీ మీద నాకు ఇదే. నీలాంటి ఒక ప్రియురాలు నాకు దొరికితే నేను చాలా అదృష్టవంతుణ్ణా. ఎరా, నువ్వు ఒక విద్యార్థివేనా?
సార్, పోరి అందం ఉంటే ఇచ్చాను సార్, ఇక మీద అలాంటి తప్పు చేయండి సార్.
ఇది మీ అమ్మా నాన్నలను తీసుకొచ్చి ప్రిన్సిపాల్ దగ్గర చెప్పు.
ఈ కాలేజీ నుంచి నన్ను తరిమేసేటట్టున్నారా?
ప్రొఫెసర్ ఏం చెప్పాడు?
వాడు కూతురికి లవ్ లెటర్ ఇచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు రా.
అది కాదురా Santosh, మన మేకప్ పార్టీ లేదు చీ, దాన్ని తీసుకెళ్ళి లవ్ లెటర్ ఇచ్చాడు వీడు. బట్టతలగాడు ఆల్రెడీ దాని మీద కన్నేసి ఉంచాడు కదా, అది వాడి చెప్తే డైరెక్ట్ గా ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళిపోయాడు రా. వీడి టైం బాగుంది, ప్రిన్సిపల్ అక్కడ లేడు. ఈ రోజుకి బతికాడు, రేపేమవుతాడో. పేరెంట్స్ ని పిలుచుకురమ్మని చెప్పాడు.
ఆ లెటర్ ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది?
ప్రిన్సిపల్ రూమ్ లో.
ఏ ఆగు.
ఏంటి?
ప్రిన్సిపల్ రూమ్ తాళం ఎవరి దగ్గర ఉంటుంది?
ఇప్పుడు చెప్పు.
ఒకటి ప్రిన్సిపాల్ దగ్గర ఉంటుంది, ఇంకొకటి వైస్ ప్రిన్సిపాల్ దగ్గర ఉంటుంది.
సరే సరే పో. రేపు నీ పేరెంట్స్ని ధైర్యంగా తీసుకురా.
రే బావా, మా అమ్మ గయ్యాలదిరా, వస్తే పెద్ద గొడవ అయిపోతుందిరా.
నేను చెప్తున్నాను కదా, ధైర్యంగా తీసుకురారా. అవును, ఆ లెటర్ నువ్వేగా రాసావు?
నేనే రాశాను, జెరాక్స్ కూడా ఉందిరా.
సరేరా,
రారా.
లత, నువ్వు నన్ను చూసినప్పుడు, నేను నిన్ను చూసినప్పుడు నాలో కలుగుతున్న మార్పులు నేను ఏమని చెప్పను? దీనికి పులి స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో నేను ఆలోచించి ఈ లెటర్ రాసి నీకు పంపుతున్నాను. నేను నిన్ను చూస్తున్న ప్రతిసారి నీలాగే నాకు ఒక చెల్లెలుండే.
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
లేదు సార్, ప్రియురాలు చెల్లెలుగా ఎప్పుడు మారిందో నాకు తెలియలేదు సార్.
సరే సరే, మిగిలిన చదువు.
మిగతా చదవాలన్నా చదివింది చదవాలన్నా మ్యాటర్ ఒకటే సార్.
సార్, కాలేజీలో ఒక అమ్మాయిని చూసి చెల్లెలుగా భావిస్తే అది తప్ప సార్? బాధపడకురా, బాధపడకు.
ఏదో అనుకోకుండా తప్పు జరిగింది, మీరు పెద్దగా ఫీల్ అవ్వకండి. ఏమయ్యా, కాలేజీలో ఒక లెటర్ ఇస్తే అది లవ్ లెటరే అవుతుందా?
అది కాదు సార్.
ఇక మీదట ఇలాంటి కేసులు తీసుకొస్తే నిన్ను సస్పెండ్ చేస్తాను.
Dear girls, please listen to me. అబ్బాయిలు లవ్ లెటర్స్ రాస్తే దాన్ని చదువుకోండి, నచ్చితే అక్కడే వాళ్ళని పెళ్లి చేసుకోండి, నచ్చకపోతే లవ్ లెటర్ చింపి పారేయండి. అంతేగాని ఫ్రెండ్షిప్ పేరుతో అబ్బాయిల జీవితాలతో ఆడుకున్నారంటే ఈ హుడీ బాబా కోపం వస్తుంది. కోపం వస్తే ఏం చేస్తారో నాకే తెలియదు. హే, నా రూటే సెపరేట్.
రే బావా, ఇక మీద కాలేజీలో ఉండే అమ్మాయిలకంతా లవ్ లెటర్ ఇయ్యొచ్చురా.
వదలరా, వదులు, దించరా.
ఒరే Santosh, నువ్వు ఆ లెటర్ ఎలా మార్చావు, ఎందుకు మార్చావు అన్నది నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం బండోడి జీవితం కాపాడావు మామ. ఎంజాయ్ కానీ పార్టీ వాడిది కాదు, నాదే నాదే.
బావా, జాగ్రత్త.
ఈ బ్రోకర్ పని చాలా కష్టం.
ఇలాంటి పనులు కూడా మొదలెట్టావా? అవును, నువ్వు పార్టీకి ఎందుకు రాలేదు?
బండోడు అడిగాడని ఒక ఫిగర్ సెటప్ చేద్దామని వెళ్ళాను.
సరే సరే, ఎంజాయ్ చేసుకోండి, నేను వస్తాను.
రే ఆగరా, ఫిగర్ సెట్ చేసింది నీకోసమే కదా, ఏదో విశ్వామిత్రలో అలా వెళ్ళిపోతున్నావేంట్రా?
ఏంట్రా ప్రాస్టిట్యూటా?
చర్చ్ మంచి కాలేజ్ ఫిగర్.
ఏంటి కాలేజ్ అమ్మాయా?
అవును, నీ మీద ఒట్టు కాలేజ్ ఫిగరే.
సరే వెళ్దాం రా.
రా.
బావా.
ఏరా?
నేను వస్తానురా.
అక్కడ అడల్ట్స్ ఓన్లీ అలౌడ్ రా, నువ్వు వద్దురా.
లేదురా, నేను బయట నిలబడతాను.
దేనికి? కిటికీ ద్వారా తొంగి చూడ్డానికా?
మీరు లోపల ఏమైనా చేసుకుంటారా, నేను బయట పాట పాడుకుంటాను.
ఓరి పడవా, అక్కడికి వచ్చి పాడతానంటావేంట్రా? సరే వచ్చేయడు.
Thanks రా.
ఓరి దేవుడా, ఇక్కడికి తెచ్చి నిలబెట్టారు, అసలు టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రా. రే దీనంతా ఆపుకోలేమురా. ఆ బండోడు వచ్చేసాడు, బండోడు వచ్చేసాడు. రే అన్ని విషయాలు చెప్పేశావు కదా?
చెప్పేశాను రా.
రేయ్, కన్ఫర్మ్ గా కాలేజ్ అమ్మాయి కదా?
రే, ఐడెంటిటీ కార్డు వరకు క్లియర్ గా చెక్ చేశాను రా. రే, ముగ్గురికి 2000 మామా.
నైట్ కా గంటకా?
ఏ తెల్లవారే వరకు మనతోనే ఉంటుందిరా, అది వాడి వాడి టాలెంట్. కానీ ముగ్గురు మాత్రమే.
సరే, వీడెందుకు?
నీ లిస్ట్ లో లేనప్పుడు నా లిస్ట్ లో ఉంటాడా? అందరూ ఎక్కడెక్కడో పాడాలని కోరుకుంటారా, అలాగే వీడు ఇక్కడ పాడాలని కోరుకుంటున్నాడు. సరే పాడేసుకోపో అని తీసుకొచ్చాను. చూసావా, హరిహరన్ లెవెల్లో ఫీల్ అవుతున్నాడు. మన ముగ్గురులో ఎవరా ముందెళ్తున్నాము?
నాకు హెల్ప్ చేసినందువల్ల వీడే.
మామ వెళ్ళి ఎంజాయ్ చేసుకో. ఒరే ఆగరా, వాడు ముందు వెళ్ళి తలుపేసుకొని ఆ తర్వాత పాడుతూలే. ఒరే ఫీల్ అవుతున్నావా? ఇక్కడ ఎంత పెద్ద ప్రాబ్లం జరిగిందిరా. నీకు గొంతుకే ప్రాబ్లం రా, మాకన్నిటికీ ప్రాబ్లం రా.
రే బాబా, 2000 రూపాయలు ముందుగానే ఇచ్చేసాను రా.
అది చదివింపులు అనుకుందాం. వెళ్ళరా, వెళ్ళు వెళ్ళరా.
అయ్యో.